తెలంగాణ మన వీరులకు.
వీళ్ళే.
ఆ.
ఏం చేస్తారని మళ్ళీ.
నువ్వు లొల్లి పెట్టకు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జర చేయబెట్టకరా నాయన నువ్వు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
వర్మగాన్ వర్మగాన్ ఓవరాక్షన్ తోటి నాకు రాబోతే వస్తలేదు.
వెంకట కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
వర్మ ముంగడుకోకు వర్మ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఇరవై మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఈరోజు జెండా ఆవిష్కరణ చేస్తున్నటువంటి శుభ సందర్భంలో రాజకీయంగా ఎన్ని ఒడుగుదొడుగులున్నా కేసీఆర్ గారు పదిహేను సంవత్సరాలు రాత్రింబవళ్ళు కష్టపడి ఆనాడున్న పిడికెలి మందితోటి పార్టీ ఆవిర్భావం చేసి తెలంగాణ సాధించాలనే ఆలోచనతోటి పదిహేను సంవత్సరాలు పోరాటం చేసి సాధించినటువంటి ఘనత కేసీఆర్కి దక్కింది. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది సంవత్సరాలు బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేసి సంక్షేమానికి కానీ అభివృద్ధి కోసం కానీ ప్రభుత్వ పరంగా బ్రహ్మాండమైనటువంటి బడ్జెట్ కేటాయిస్తూ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ అక్కడ రైతాంగానికి కానీ రైతు కూలీలకు కానీ ఇతరులకు కానీ కుల వృత్తులకు కానీ పెద్ద ఎత్తున పది సంవత్సరాలు పెద్ద ఎత్తున బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేయడం జరిగింది. పది సంవత్సరాలు అయిన తర్వాత ప్రజలు ఏదో ఒక ఆలోచనలతోటి.